స్వామి సువర్ణభూమి శబరిమల మహాపాదయాత్ర హైదరాబాద్ నుండి బయలుదేరి ఈ రోజు 25వ రోజు పూర్తి చేసుకోబోతున్నాం. మరి ఉదయమే తడంగం గ్రామం నుండి బయలుదేరినటువంటి మహాపాదయాత్ర బృందం ఈరోజు మధ్యాహ్నం కల్లా జోడుక్కులై అమ్మవారి ఆలయం చేరుకొని అక్కడ ఒక అమ్మవారి స్వామి ఇంట్లో రంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమం నిర్వహించుకోబోతున్నాం. ఈరోజు చింతల్, హైదరాబాద్ చింతల్ నుంచి వచ్చినటువంటి స్వాముల పడిపూజ కార్యక్రమం ఉంది. మరి మార్గ మధ్యంలో స్వాములకు ఎనర్జీ కొరకు మరి బయలుదేరిన వెంటనే ఒక 7-8 కిలోమీటర్లలో మరి మంచి అమృత పానీయం వారికి, ఎందుకంటే ఆ మూలికలు తయారు చేసినటువంటి అమృత పానీయం బ్లాక్ టీ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ ఒక 7-8 కిలోమీటర్లకు ఈ విధంగా అంబలి కార్యక్రమం ఇటువంటి అంబలి సేవ చేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇది రాగి అంబలి, మరి పాదయాత్ర చేసే బొక్కలకు బలం కావాలి కాబట్టి కాళ్లకు బొక్కలకు బలం కొరకు ఈ అంబలిని ఏర్పాటు చేస్తున్నాం. గత 11 సంవత్సరాల నుంచి ఈ రాగి అంబలి ఇవ్వడం జరుగుతుంది. మరి సాములు కూడా మరి అంబలి ఎక్కడుంది ఎక్కడుంది అన్న విధంగా పరుగున వచ్చి ఈ అంబలి సేకరించి మళ్ళీ ఒక 10 కిలోమీటర్లు హాయిగా నడిచేటటువంటి దాన్ని రూపకల్పన చేయడం జరిగింది. మరి దీనికి చాలా మంది చాలా రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ అంబలి సేవలో మరి ముఖ్యంగా మణికొండ, మా హైదరాబాద్ మణికొండ పట్టణానికి చెందినటువంటి ప్రభాకర్ రెడ్డి గురుస్వామి, చౌదరి గురుస్వామి ఈ మా అంబలి సేవను చేస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా మా బృందం తరఫున కోరుతున్నాం. మరి అదేవిధంగా చాలా మంది చాలా రకాలుగా అయ్యప్ప స్వామి మహాపాదయాత్రకు సేవలు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి నిన్న వర్షం ఉన్నప్పటికీ మరి ఈరోజు పొద్దున్నే అయ్యప్ప స్వామి కరుణించి వర్షాన్ని ఆపి మరి హాల్టుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కొనసాగుతుంది. ఇవాళ రాత్రికి కమలాపురం మన మాజీ ముఖ్యమంత్రి గారు కీర్తిశేషులు రోశయ్య గారి కాలేజీకు చేరబోతున్నాం. స్వామి స్వామి స్వామి.